ఏమో నమస్తే అందరికి. ఇక్కడికైతే మేము వచ్చాము. ఇప్పుడైతే ఫుడ్ తెచ్చారు మా అక్క వాళ్ళు, తింటాం చూడండి మీరు కూడా అందరూ.
వారే వాహ్, ఏక్దమ్ గరం గరం దాల్చా మటన్ బిర్యానీ, దాంట్లోకి ఖట్టి చట్నీ వేసుకొని తింటా ఉంటే మామా ఉంటాది వేరే లెవెల్ మామా. వారే వాన్, చూస్తా అంటేనే నోరు ఊరిపోతాంది ఎట్లే. ఆ పాయసం చూడండి మామ, అమోఘం అమోఘం, అమృతం అమృతం లాగుంది మామ నిజంగా. మా ఎక్కకి సల
చూడండి మామ, బిర్యానీ మా అక్క చేసుకొని వచ్చింది, మటన్ బిర్యానీ విత్ ఇది చూడండి, ఇది అంబాడికి బాజీ అంటారు, అది దాల్చా మామ, వేరే లెవెల్ ఉంటుంది టేస్ట్. అమ్మ సప్పకూడి తిని తిని చచ్చిపోయినామమ్మా. ఇప్పుడు చూడండి మామ, మటన్ బిర్యానీ సూపర్గా ఉంది మామ.
పొద్దుద్దు అది పాయసం కాదు మామ, అమృతం మామ. దానిలోకి కాజు బాదం నెయ్యి అన్ని వేసుకొని తింటా ఉంటే ఉంది మామ టేస్ట్. వాని అక్క మైండ్ మైండ్ పని చేయడం. అందుకే మామ పాయసంలో ఉంది చూడు మామ, అక్క ఏమేసిందో గాని అక్క చేయి వంట ఫస్ట్ టైం తింటాను.
లేటే. గాయస్ ఇప్పుడైతే మాలియా బీచ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. చూసే చూపిస్తా పదండి మీకు కూడా ఎలా ఎంత బాగుంటుందో ఏంటో ఈ విశిష్టతలు వింతలు అన్నీ.
ఈ దారి వచ్చేసి బీచ్కి వెళ్లే ముందర మాలియా దగ్గరలో ఎంట్రన్స్ లో ఉంటది అనమాట మామ. మా బీచ్కి వెళ్లే ముందు ఈ వాసన పీల్చుకొని పోవాలంట, మంచిగా సుగంధ ద్రవ్యాల వాసన వస్తా ఉంటది మామ. ఇక్కడ డంపింగ్ యార్డ్ లో వేరే లెవెల్ మామ వాసన మాత్రం పీలిస్తే ఖడక్ ఖడక్ మాల మామ. ఒరే థొయ్ అద్దద్దద్దద్ద ఆడ కనపడతాను చూడు మామ, పొడువుగా బ్రిడ్జు. ఆ బ్రిడ్జి ఇట్ట నడుచుకొని పోయి ఆ బ్రిడ్జి ఎక్కి అట్ట అట్ట రావాల మామ. మా అక్క వస్తా తొందరలో బెల్ట్ కూడా వేసుకోలే మామ, చెడ్డీ జారిపోతాంది, ఎగేసుకుంటా ఎగేసుకుంటా పోతారు అందరు. నా వెనకాల పెర్రల కల్లే చూస్తాను మామ, ఏం చేసేది సిగ్గుపోయింది మామ. అద్దద్దద్దో ఆడ కనపడుతుంది కదా, దాన్ని ముర్రూరు పోలీస్ స్టేషన్ అంటారు మామ. ఏదైనా మాలియాలో గొడవలు ఏమైనా తాగేసి పడుకుంటే వాళ్ళు వచ్చి ముడ్డి మీద కొట్టి నాలుగు తన్ని పోలీస్ స్టేషన్ అయితే తీసుకొని పోతారు మామ.
Hello guys, welcome welcome to Maliya beach.
ఫైనలీ ఆ కింద చెడ్డి ఎగేసుకొని పైకి వచ్చేసరికి మామ దేవుడైతే కనపడినాడు మామ. తిరుమల కొండ ఎక్కేటప్పుడు కూడా నాకు ఇంత బాధ అనిపించలేదు మామ. ఫస్ట్ టైం మామ ఇది చెడ్డి జారిపోయేది. మా ఎక్క ఇంకా సరిపోయింది, ఒంటి గంటకు రారా తమ్ముడు అని మా ఎక్క అయితే మూడు గంటలకు వస్తుంది ముస్తాబయ్యి. ఏం చేస్తాము, మా కర్మ అది. ఈ రోజు అందరికి లవర్స్ డే కదా మామ, ప్రేమికుల దినోత్సవం శుభాకాంక్షలు మామ అందరికి, హ్యాపీ లవర్స్ డే. చూడు ఎంత బాగుందో గుంట. ఇది మొత్తం చూడండి మామ, వేరే లెవెల్ మామ. ఇది మొత్తం మాలియా అన్నమాట. మాలియా సిటీ చూడండి ఎంత బాగుంటుందో. మన తెలుగు వాళ్ళందరూ మామ, మన తెలుగు వాళ్ళు, ఫిలిపినీలు, శ్రీలంక వాళ్ళు, ప్రతి దేశం వాళ్ళు కూడా కువైట్ లో ఉండేవాళ్ళు నెల మొత్తం కష్టపడి ఒళ్ళు ఊడ్చి చెమటలు ఊడ్చి కష్టపడతారు మామ. ఒక్కరోజు నెలకు ఒక్క రోజు దొరుకుతుంది మామ సెలవు. ఆ సెలవు రోజు ఇట్లాంటి మాలియా బీచ్ కి వచ్చి చూడండి మామ, ఖడక్ ఖడక్ మాల్ ఉంటది మామ మాలియా బీచ్ లో. చూడండి మామ, ఈ మాలియా బీచ్ల్ని, ఈ మనుషుల్ని, ఈ లవ్ బర్డ్స్ ని చూస్తా ఉంటే మైండ్ పని చేయదు మామ అసలుకి. ఆ బాధలు కష్టాలు అన్నీ మర్చిపోతాం మామ మేమైతే. చూడండి సూర్యుడు మామ welcome చెప్తాడు, కమోన్ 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 అంటాడు. ఆ అక్కడి నుండి ఇక్కడ నడుచుకో వచ్చే లోపల మాకైతే తినిన మటన్ బిర్యానీ కూడా అరిగిపోయింది మామ, మూడు సార్లు పోయినా బాత్రూమ్కి. వాడు మావా నేను వీడియో తీసుకుంటా వస్తా అంటే కరెక్ట్గా నా కాళ్ళ దగ్గరికి వచ్చి ఆపినాడు మామ కారు. నా గులాబ్ జామున్లు అయితే నోట్లోకి వచ్చేసినాయి మామ చక్కగా. అదే మామ గులాబ్ జామున్లు అంటే గుండెకాయ మామ, ఏం ఏమన్నా అనుకున్నారు. కారోడు బయటికి దిగి వచ్చి సును అదా సును అదా టెలిఫోన్ టెలిఫోన్ సును అదా కెమెరా కెమెరా అంటాడు. నీకు కూడా తీయాలా నేను యూట్యూబర్ అంటే ఓకే ఓకే జై నలందుల్లా బాబాయ్ గుడ్ నైట్ అయితే అన్నాడు. ఫైనలీ కింద మీద పడతా ఎలాగో అలా మాలియా బీచ్, మాలియా అడ్డా, మన తెలుగు వాళ్ళ గడ్డ మాలియా బీచ్ కి అయితే టిక్ టాక్ పార్క్ లోకి వచ్చేసినాం మావా. చూడండి అద్దద్దద్దో ఈడ కనపడతా చూడండి మామ సైకిల్. ఇది కువైట్ పిల్లోళ్ళు కానీ మనోళ్ళు కానీ దీనికి వచ్చేసి కెనెట్ ఉంటుంది. ఆ కెనెట్ లోపల పెట్టి ఆ బొక్కలో దూర్చియామనుకోండి దాని అమౌంట్ అడుగుతుంది. అమౌంట్ పే చేస్తే దాంట్లో తోలుకోవచ్చు మనం కూడా, ఆ బండి మనకు కూడా ఇస్తారు అనమాట. అద్దద్దద్దో ఫిబ్రవరి ఫోర్టీన్ కి ఆ నీళ్ళల్లో మంగళ స్నానాలు చేస్తే వాళ్ళకి పెళ్లిళ్ళు భిన్న అయిపోతాయని మంగళ స్నానాలు చేస్తున్నారు చూడండి. కొంతమంది కప్పలు పడతారు, కొంతమంది గవ్వలు ఏరుకుంటారు మామ, కొంతమంది సెల్ఫీలు తీసుకుంటారు, కొంతమంది ఆంటీలకి లైన్ వేస్తారు, కొంతమంది పాపలకి లైన్ వేస్తారు. మనమైతే ఎవరికి వేయలేదు మామ, మనమైతే ఓన్లీ యూట్యూబ్కి లైన్ వేస్తున్నాం కాబట్టి ఓన్లీ వీడియోస్ తీసుకుంటా ఉన్నాం మామ. చూడండి మామ అందరు అందాలు చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు చూడండి ఎట్టా పాటలు పడతారు. ఇక్కడ చూడండి మామ, ఇక్కడ చూడండి, ఒకరు ఒకరైతే అన్నాలు తింటారు, ఒకరైతే కూర్చొని మాటలు చెప్పుకుంటారు, ఇంకొకరైతే వాళ్ళ లవర్స్ తో ముచ్చట్లు ఆడుతా, కొంతమంది ముద్దులు పెట్టుకుంటారు. ఈ ముద్దులు గోల చూడలేక చచ్చిపోయినా మామ నేను తెల్లారి నుండి సాయంత్రం వరకు. ఎందుకైనా పోయినారా మాలియాకైతే అనిపించింది మామ నాకైతే. చూడండి మామ వీళ్ళు కొంతమంది సరదాగా, కొంతమంది ఫోన్లు నొక్కుంటా, గర్ల్ ఫ్రెండ్స్ ఎవరు లేని వాళ్ళు ఇలాగైతే ఉన్నారు మామ. కానీ మనం నెలంతా కష్టపడతాం మామ, ఒక్కరోజు ఇక్కడికైతే వచ్చి మంగళ స్నానాలు చేసినాం అనుకో మన బాధలన్నీ వెళ్ళిపోతాయి మామ. వీళ్ళు చూడు సెల్ఫీలు తీసుకుంటున్నారు.
భీమవరం
మనలో మన మాట మామ, ఈ డబ్బింగ్ చెప్పేదానికి గొంతు నొస్తాంది మామ.
మాది పీలేరు. పీలేరు.
మ్యూజిక్ పెట్టేస్తా, మ్యూజిక్ వినేయండి మామ. తేరీ మేరీ మేరీ తేరీ ప్యార్ కహానీ హై ముష్కిల్ దిల్ మే హోతా హే కుచ్ కుచ్ హోతా హే అని అయితే అనిపించింది మామ. ఇంకా మాలియాకి పోతే మేము గమ్మున ఉంటామా, ఇలా ఫ్రెండ్స్ని అయితే చేసుకుంటాం అందరినీ. ఈ పెద్ద ఆయన వచ్చేసి మా ఊరు పక్కన మంచి వ్యక్తి అన్న, మాటలు పెడతా సాగుతూ పాడతా ఉన్నాడు. సూర్యుడు చూడండి మామ ఎలా అయితే బగ్గ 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 బగ్గమంటాడు. దద్ద ఆడున్నాయి చూడండి మామ గుంటలో. వాళ్ళందరూ వచ్చేసి వేరే దేశం వాళ్ళు, వాళ్ళు ఫిలిపిని దేశం వాళ్ళు, ఏ దేశం వాళ్ళు నాకైతే తెలియదు కానీ మామ మంచిగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు మామ వాళ్ళైతే, అక్కోళ్ళు అన్నోళ్ళు అందరూ కలుసుకొని. ఇంకా నేను కూడా పోయి వాళ్ళ అందాలని చూసి సిస్టర్ సిస్టర్ ఏక్ సెల్ఫీ దేదో అని అంటే పరక్తో కొడతదని నేనైతే సెల్ఫీ అడగలేదు మామ, నేనే వీడియోలు తీసుకున్నా చిన్న. వారే వా ఏముంది చూడు మామ, సూర్యుడు ఎర్రగా లొకేషన్ చూడు మామ సూపర్ గా ఉంది మామ. నేను కూడా ఒక సినిమా తీద్దాం అనుకున్నా. నా సినిమా పేరు వచ్చేసి నువ్వు వస్తావంటే నేను వద్దంటానా రాత్రి గుసగుసలు. ఇంకా మీకు మాలియా అందాలని చూపిస్తా చూసేయండి మామ, మ్యూజిక్ పెడతా. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి మన బాయ్స్ అయితే వాలీబాల్ ఆడుతున్నారు. వీళ్ళు వాలీబాల్ అంటే చాలా ఇష్టం.
ఇట్ట ఆడతారు మామా, ఇట్ట ఆడతారు చూడండి, మంచి ఆటగాళ్ళే ఇల్లంతా. అది చూడండి, ఆడు కనపడతాడు పెద్ద ఆయన, మాటలు చెప్తాడు మాటలు. కొట్రా మామ, సూపర్.
ఓ
ఇంకా ఈడ కనపడేటివన్నీ బోట్లు మామ, గవర్నమెంట్ ఆధీనంలో ఉంటాయన్నమాట. వీళ్ళు గవర్నమెంట్ దగ్గర పర్మిషన్ తీసుకొని వీళ్ళు బోట్లు ఎత్తుకొని పోయి చేపలు అయితే పట్టుకుంటారు. వీళ్ళకి కొంచెం సరదా అన్నమాట ఇట్లా బోట్లు పట్టుకొని పోయి చేపలు పట్టుకునేది. ఇంకా వీళ్ళు ఈ విధంగా అయితే ఫిషింగ్ చేపలు పడతారు మామ. చూడండి ఎంతమంది వరుసగా లైన్లు నిలబడుకొని చేపలు అయితే పడుతున్నారు వీళ్ళు గాలాలతో. మనం మన ఇండియాలో అయితే ఎలా ఆదివారం అయితే ఒక పక్క కోటరు ఇంకో పక్క వాటర్ బాటిల్ ఎత్తుకొని ఎలాగైతే పోతామో చేపలు పట్టడానికి, ఆ విధంగా వీళ్ళు కూడా చూడండి మామ, ఫ్రైడే అయితే చాలు ఇట్లా వచ్చేస్తారంట చేపలు పట్టడానికి. గాలం చూడు, నేను దీన్ని దింకపోదాం అనుకున్నా కానీ ఎవరైనా కట్టేస్తారని నేనైతే ఎత్తుకొని పోలేదు మామ. చూడండి ఎంత బాగా అయితే చేపలు పడుతున్నారో, నాకు కూడా భలే ఇష్టం మామ చేపలు పట్టేది. ఇంకా ఇది చూసుకున్నట్లయితే మీరు కొంతమంది కువైటీ పిల్లలు ఏం చేస్తారంటే వాళ్ళ ఇండ్ల దగ్గర నుండి గవర్నమెంట్ దగ్గర పర్మిషన్ తీసుకొచ్చి మన బండికి లైసెన్స్ ఎలాగైతే ఉంటుందో ఆ విధంగా వీళ్ళు వీళ్ళు బోట్ కొనుక్కొని
కొనుక్కొని లైసెన్స్ అయితే తీసుకుంటారు. సో వాళ్ళ ఇండ్ల దగ్గర ఆ బోట్లు పెట్టుకుంటారు. వాళ్ళు ఎప్పుడైనా డ్యూటీలు లేనప్పుడు సరదాగా వచ్చేసి ఇట్లా చేపలు అయితే పడుతూ ఉంటారు ఈ బోట్లు వేసుకొని వచ్చి.
మామ ఈ రోజు అయితే ఒకటి చూసినా మామ, మైండ్ బ్లాక్ దొబ్బింది మామ. అయితే నాకైతే ఆమీన్, ఈ పాపిని చల్లగా చూడుగాక. ఇది మన మాలియాలో ఫిలిప్పీన్ చర్చ్ అనమాట. మన క్రిస్టియన్స్ అందరూ ఈ మాలియాలో ఈ చర్చ్ దగ్గరికి వచ్చేసి దేవుడిని అయితే ప్రార్థించుకుంటారు ప్రతి సండే కూడా. చూడండి మామ ఎంత పెద్దది ఉందో.
Hello hi.
ఇక్కడే మాలియాలో ఉన్న మా ఫ్రెండ్ షాప్ లో అయితే దూరేసి బొమ్మ ఎత్తుకుని రోబోట్ ఆడుకుంటా ఉంటే ఈ పక్కనే ఉన్న పెద్ద మనిషి ఇది నాది నాది అని చెప్పి గొడవపడినాను నాతో. నేను చెప్పిన అన్నా నీదేలే నాది కాదని చెప్పిన. మావా ఇది చూడండి మావా టెడ్డీ బేర్ ఎట్లుందో. ఈరోజు నా గర్ల్ ఫ్రెండ్ ఇండియాలో ఉంది కాబట్టి మా పాప కోసం అయితే నేను ఇలా టెడ్డీ బేర్ అయితే కొనుక్కునే మావా, ఇండియాకి అయితే పంపిస్తున్నా. ఇది వచ్చేసి మా చిన్న కొడుక్కి కారు, కారు కూడా పంపిస్తాను మామ. చూడండి ఇంకా మాలియా ఇది మొత్తం సంత అన్నమాట. సంత మన మంగళవారం సంత ఎలాగైతే జరుపుకుంటారో ఆ విధంగా వీళ్ళు చూడండి మాలియాలో మొత్తం గుట్టలు గుట్టలు పోసి అమ్ముతా అంటారు. పదికి నాలుగు, పదికి నాలుగు, పదికి నాలుగు, పదికి నాలుగు అని చెప్పి. నేనైతే ఏ మాటకి ఆ మాట మామ, ఏడు నెలల నుండి నెత్తిన టోపీ పెట్టకుండా నమాజ్ అయితే చదువుతా ఉండా, బాగుండదని చెప్పేసి టోపీ అయితే తీసుకున్నా. రంజాన్ వస్తుంది ఒక పొద్దులు ఉండాలని. ఇంకా మేము అలా ఇలా తిరుగుతా అంటే మా అక్క బుర్కాల షాప్లోకి దూరేసి రే రారా తమ్ముడు బుర్కాలు కొందామని చెప్పింది. ఇంకా బుర్కాల షాప్లోకి పోయి బుర్కాలు అయితే కొనుక్కున్నాము, మా అక్కకి ఒకటి, అదేవిధంగా మా ఫ్రెండ్కి ఒకటి. ఇంకా చూడండి మామ చీరలు కడక్ కడక్ మళ్ళీ ఎలా ఉన్నాయో, భలే ఉన్నాయి కదా చీరలు. ఇంకా ఇవైతే మన గోల్డ్ నగలు మామ, గోల్డ్ నగలు మొత్తం చూడండి మామ. వీటిని చూసుకోవాలంటే రాబరీ చేసుకొని వెళ్ళిపోదాం అనిపిస్తుంది. దీంట్లో ఉండే ఒక నగ అది పోయినా కూడా మంచి డబ్బులు వస్తుంది మామ. చూడండి మొత్తం గోల్డ్ షాపు, చాందీ దుకాను అన్ని ఉన్నాయి మామ ఇక్కడ. చూడండి మామ ఏముండే మామ నగలు అని ఎక్క నా పిల్లానికి ఒక పూసల దండ అయినా కొనిలేకపోతాను మామ. ఏం చేయాలా మామ, కష్టాకాలం అట్లా వచ్చేసింది మామ. చూడండి ఇంకా ఇవైతే నా లవర్కి ఒక వాచ్, నాకు ఒక వాచ్ అయితే తీసుకున్నా మామ. కడక్ కడక్ మళ్ళీ ఏముండే చూడండి మామ వాచ్లు కూడా. దినార్ నూస్ దినార్ నూస్ దినార్. మా ఫ్రెండ్ గాడు ఇండియా నుండి కాల్ చేసి మామ నేను మందు తాగేటప్పుడు నేను పాటలు వినాలరా మామ, నాకు ఒక మంచి స్పీకర్ కొనమన్నాడు. ఆ స్పీకర్ అయితే కొనుక్కున్నా, దాంతో పాటు ఇట్లా ఏరోప్లేన్ కూడా పంపించిన వాళ్ళ కొడుక్కి. చూడండి మా అక్క చూడండి టెడ్డీ బేర్ చూపిస్తాంది, ఇది కొనుక్కోరా నీ లవర్కి బాగుంటదంట ఉంది. ఈ లాడోళ్ళు గమ్మున ఉంటారా, ఇట్టా అట్టా అట్టా ఇట్టా అట్టా ఇట్టా బేరం చేసి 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 హ్యాండ్ బ్యాగుల దుకాణం దగ్గరికి అయితే వచ్చేసినారు మామ. చూడండి హ్యాండ్ బ్యాగుల దుకాణం ఎలా ఉంటుందో మీకు కూడా చూపిస్తాను ఒకసారి. పెద్ద సల్మాన్ ఖాన్ నిలబడుకొని స్టిల్ ఇస్తాను చూడండి, ఏదో ఆయనకి ఫోటో తీసేలాగనమాట. ఇంకా ఇవి చూడండి మామ, ఇక్కడ ఏరోప్లేన్లు అయితే పెట్టున్నారు. సో మా కోసమే పెట్టినట్టున్నారు మామ. ఇవి చూడండి బొమ్మలన్నీ Kuwait Airways, Jazeera Airways, Emirates అన్ని కో అన్ని ఫ్లైట్స్ అయితే ఇక్కడ పెట్టున్నారు మామ. ఇంకా వీళ్ళైతే హ్యాండ్ బ్యాగులు చూసినారో లేదో వ్యాపారం అయితే స్టార్ట్ చేసినారు. మా అక్క చూడండి రెండు హ్యాండ్ బ్యాగులు అయితే తీసుకునింది. దాని ధర అయితే ఐదు వందలు, రెండు హ్యాండ్ బ్యాగులు కలిసి ఐదు దినార్లు అంట మామ. ఐదు దినార్లు అంటే మన ఇండియా డబ్బులు దగ్గర దగ్గర రెండు వేలు రెండు వేలు చిల్లర పడుతుంది మామ. చూడండి లాడోలు గమ్మున. ఇంకా ఏం చూడండి మామ పిలిపిని madam bye bye hi hi నమస్తే నమస్తే సలాం అంటా ఉంది. ఇంకా వీడికైతే రెండు టీలు అయితే తాగేసినాం మామ. చూడండి టీలు ఎత్తుకొని పోతున్న పార్సల్ మా అక్క వాళ్ళ కోసము. మొత్తము ఐదు టీలు అయితే తీసుకున్నాం మామ. ఒక్కో టీ వచ్చేసి నూస్ నూస్ మామ. చూడండి మామ మొత్తము ఇది మొత్తం చూడండి. రాత్రి అయితే చాలు మా తెలుగు వాళ్ళాడా తెలుగు వాళ్ళాడా తెలుగు వాళ్ళాడా అంటే మొత్తం మా తెలుగు వాళ్ళంతా ఈడే ఉంటారు మామ. నెలకు ఒకసారి పోయి సంతోషంగా ఎంజాయ్ చేసి కాఫీ టీ తాగేసి రాంటారు మామ. వీళ్ళు ఇక్కడికి వచ్చేసి పూతా బొమ్మ ఆడతారు మామ, పూతా బొమ్మ.
వీళ్ళకైతే మెదడు పని చేయడం. మాషాల్లా మాషాల్లా చూడండి మామ మసీదు ఇది చూడండి మామ, ఫ్లాగ్ ఎట్లా ఏ విధంగా అయితే ఎగురుతుందో. వీళ్ళు వీళ్ళ దేశాన్ని చాలా అంటే చాలా లవ్ చేస్తారు మామ. మనం మన దేశాన్ని ఇలా ఏ విధంగా అయితే ప్రేమిస్తామో ఆ విధంగా ఈ కువైట్ దేశంలో ఈ కువైట్ పౌరులందరూ వాళ్ళ దేశాన్ని చాలా అంటే వాళ్ళ ప్రాణాలు కూడా ఇచ్చేస్తారు మామ వాళ్ళ దేశం కోసం. అద్దద్ద ఆడ కనపడతాను చూడండి మామ, కొత్త పెళ్లి కూతురు వల్లే ముస్తాబ్ చేసినారు చూడండి. మొత్తం కువైట్ సిటీ అంట. ఎందుకంటే ఫిబ్రవరి ఇరవై ఐదో తేదీ వచ్చేసి వీళ్ళకి రిపబ్లిక్ డే మామ. అది మొత్తం అక్కడ కనపడేది కువైట్ టవర్ చూడండి ఎంత బాగున్నదో. మాషాల్లా మాషాల్లా. అది దాని పక్కన ఒరిడో కనపడుతుంది కదా, అది వచ్చేసి నా సిమ్, నిన్న వాళ్ళ కంపెనీ సిమ్మే మామ వాడేది. ఇంకా అది పక్కన కనపడిచ్చేది వచ్చేసి మసీద్ మామ. చూడండి మాషాల్లా మాషాల్లా ఎంత బాగుందో, అమోఘం అద్భుతం. చూడండి మామ, చూడండి ఎలా ఎంత బాగుందో కువైట్ సిటీ. నీ కోసం నేను వేచి ఉన్నానే, నా కోసం నువ్వు వేచి ఉన్నావే అని పాట పాడుకుంటా మా ఇంటికి అయితే బయలుదేరుతున్నాను మామ ఇప్పుడు మా అక్కోళ్ళతో కలిసి. ఓకే మామ, బాయ్ బాయ్. మాలియా అయిపోయింది ఈ రోజుతో మాలియా. సలాం లేకం. ఓకే ఓ సలాం సలాం ముదీర్ సలాం. మాలియా అయిపోయింది, బాయ్ బాయ్, సలాం అలైకుం. Subscribe చేసుకో మామ, బాయ్ బాయ్. టికుం టికుం.